Hello friends, welcome back to our channel. Ukraine Russia యుద్ధంలో వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోగా లక్షల్లో పౌరులు నిరాశ్రయులయ్యారు. దాదాపు 5 మిలియన్ల మంది యుక్రెయిన్ వీడి వేరే దేశాలకు శరణార్థులుగా వెళ్లి ప్రాణాలు దక్కించుకున్నారు. అయితే ఈ యుద్ధాన్ని ఆపేయాలని రష్యాకు ప్రపంచ దేశాలు సూచించిన వ్లాదిమిర్ పుతిన్ ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. ముందు నుంచి అమెరికా, దాని మిత్రపక్షాలు యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ మాస్కోపై ఆర్థిక, వాణిజ్య ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. యుక్రెయిన్పై ఫిబ్రవరి 2022లో మొదలుపెట్టిన దండయాత్రను వ్యతిరేకిస్తూ రష్యాపై అమెరికా సహా పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. ఈ ఆంక్షల పరంపరను సాగిస్తోన్న అమెరికా తాజాగా రష్యాకు యుద్ధంలో సహకరిస్తున్న వందల సంస్థలను గుర్తించి చర్యలు చేపట్టింది. America Treasury and State Department ప్రకటన ప్రకారం డజన్కు పైగా వివిధ దేశాలకు చెందిన వ్యక్తులు, సంస్థలు దాదాపు 400 కంపెనీలపై ఆంక్షలు విధించింది. తాము ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించి మాస్కోకు సహకరిస్తే తప్పవని హెచ్చరించింది. అమెరికా ఆంక్షలు విధించిన నాటిలో చైనా, హాంకాంగ్తో పాటు భారత్కు చెందిన 4 సంస్థలు కూడా ఉన్నాయని అధికారులు వెల్లడించారు. అలాగే UAE, Turkey, Thailand, Malaysia, Switzerland దేశాలకు చెందిన సంస్థలు ఈ జాబితాలో ఉన్నాయి. యుక్రెయిన్పై 2022 ఫిబ్రవరి చివరి వారంలో రష్యా దండయాత్రను ప్రారంభించిన కొద్ది రోజుల్లో అమెరికా ఆంక్షలు విధించింది. దీని ద్వారా మా ఆంక్షల కొనసాగింపు యుక్రెయిన్తో యుద్ధాన్ని ముగించేలా రష్యాపై ఒత్తిడిని కొనసాగించడానికి అమెరికా ప్రభుత్వం కట్టుబడి ఉందనే బలమైన సందేశాన్ని ఆ దేశాల ప్రభుత్వాలు ప్రైవేటు సంస్థలకు పంపినట్లయిందని ఓ అధికారి అన్నారు. 274, విదేశాంగ శాఖ 120, వాణిజ్య శాఖ 40కి పైగా కంపెనీలు, రష్యా సైన్యాలకు సహకరిస్తోన్న పరిశోధన సంస్థలు సహా 400కు పైగా వాటిపై ఆంక్షలు విధించారు. యుక్రెయిన్పై అన్యాయంగా చట్టవిరుద్ధమైన యుద్ధాన్ని సాగిస్తోన్న రష్యాకు కీలకమైన సామాగ్రి, సాంకేతికత సహకారాన్ని అడ్డుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా అమెరికా, దాని మిత్రపక్షాల నిర్ణయాత్మక చర్యలు కొనసాగుతాయని ట్రెజరీ విభాగం డిప్యూటీ సెక్రటరీ వాలే అడేయోమో ఓ ప్రకటనలో తెలిపారు. పైన తీవ్రంగా వ్యతిరేకించింది. ఇది అక్రమమని, అన్యాయమని పేర్కొంది. రష్యాతో సాధారణ వాణిజ్యంపై అమెరికా ఇప్పుడు తప్పుడు ఆరోపణలు చేస్తోంది. అమెరికా యుక్రెయిన్కు అపూర్వమైన సైనిక సహాయాన్ని సాగిస్తూనే ఉంది. ఇది ద్వంద్వ ప్రమాణం, అత్యంత బాధ్యతారాహిత్యమైందని అమెరికాలో చైనా రాయబారి లియు అన్నారు. కాగా దీనిపై రష్యా, అమెరికాలోని భారత రాయబార కార్యాలయాలు తక్షణమే స్పందించలేదు. భారత్ నుంచి రష్యాకు ఈ కంపెనీల ద్వారా యుద్ధానికి అవసరమైన సామాగ్రి సరఫరా అయిందని అమెరికా విదేశాంగ శాఖ తెలిపింది. 2022 ఫిబ్రవరిలో యుక్రెయిన్పై రష్యా యుద్ధం మొదలయ్యాక విధించిన వేల కొద్దీ ఆంక్షల్ని తప్పించుకునేలా రష్యాకి దేశాల కంపెనీలు సహకరిస్తున్నాయని అమెరికా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.